హలో ఫ్రెండ్స్, హైదరాబాద్లోని గోల్కొండ కోట యొక్క విశేషాలు నా ముందు వీడియోల్లో మీరు చూసే ఉంటారు. అందులోని రహస్యాలు కూడా మీకు చాలా వరకు చెప్పాను కదండి. ఇంకా కొన్ని ఉండిపోయినాయి. ఇది చూసారా ఇక్కడ ఎంత బాగుందో. నేను ఇట్లా మెట్లు ఎక్కాను కదా ఈ పైన. ఇవన్నీ అండి నేను ముందు అనుకున్నాను ఈ చిన్న చిన్న కన్నాలు రంధ్రాలు ఉన్నాయి, ఇటుకలతో ఎంత అందంగా కట్టారు అలా అనుకున్నాను. కానీ మనం ఆ రంధ్రాల్లో చూస్తుంటే కింద ఉన్న మనుషులకి మనం కనపడమండి, మనకి హైదరాబాద్ అంతా కనపడద్ది. అంత బాగా కట్టారు. ప్రతి గోడకి చూడండి చిన్న చిన్నగా ఇటుక మోడల్లో రంధ్రాలు ఉన్నాయి. అవన్నీ ఏంటంటే వాటి వెనక సైనికులు కూర్చొని ఉండేవారంట. అర్ధరాత్రవని అపరాత్రవని ఎప్పుడైనా సరే విదేశీయులు ఎవరైనా శత్రువులు వస్తున్నారంటే ఈ కన్నాలోని చూసి వెంటనే వాళ్ళు ఫిరంగులతో పేల్చేసేవారంటండి. అసలు మనకు అదేమి తెలియదు, దాని వెనక మనుషులు ఉన్నారని కూడా ఏం అనిపించదు. అదొక డిజైన్లా పెట్టి సమానంగా ఈ రంధ్రాలను పెట్టారు చూడండి. అసలు ఎంత వింతగా ఉందో ఈ ప్రదేశం ఉంది చూడండి. ఈ ప్రదేశం చూస్తే కొద్దిగా భయం కూడా వేసింది. మొత్తం ఒకేలాగా సందులా ఉంది చూడండి. ఈ సందులోంచే శవాలను తీసుకెళ్లేవారంటండి. శవాలను తీసుకెళ్లి పూర్తి చేసేవారంట. ఇక్కడ నేను విధానసభ ఇది ఈ రాజుగారు పైన కూర్చొని న్యాయం చెప్తారు చూడండి. ఈ పైకి ఎక్కినప్పుడు నేను నా మొబైల్తో జూమ్ చేసి తీసానండి. మహారాజుల యొక్క సమాధులండి లైన్గా కట్టుకున్నారు. అంటే వాళ్ళు ఇక్కడ కూర్చొని కూడా వాళ్ళ వంశీయుల యొక్క సమాధులను చూసుకుంటూ ఉండేవారంటండి. నేను ఇది జూమ్ చేసి తీసాను చూడండి. అసలు ఈ పైకి ఎక్కితే మొత్తం హైదరాబాద్ అంతా కనపడుతుందండి. హైదరాబాద్ మొత్తం చివరి దాకా చుట్టుపక్కల కనపడుతుంది. అసలు అప్పటి సైన్స్ చాలా గొప్పదండి. న్యాచురల్ గాలిని ఎలా వాడుకోవాలో వీళ్ళు తమ రాజ్యాల్లో పెద్ద పెద్ద రంధ్రాలను పెట్టి న్యాచురల్ గాలి, చల్లగాలి ఎట్నుంచి వస్తుంది, వేడిగాలి ఎట్నుంచి వస్తుంది, అలా కరెంటు కూడా ఉపయోగించకుండా గొట్టాలను ఉపయోగించి ఎంత చక్కగా చేశారండి. ఇప్పుడు వాళ్ళ చెట్లు కొట్టేయడం, ఆక్సిజన్ లేకపోవటం, అసలు ఇంకా ఎందుకు ఇప్పుడు మనకి జరిగేది కలియుగంలో ఆ మహావిష్ణువు చెప్పిందే జరుగుతుంది. ఇంకా అప్పుడు వాళ్ళంతా న్యాచురల్ గాలి, న్యాచురల్ ఫుడ్, బా ఎంత బాగుందో చూడండి. ఈ ప్రదేశం ఉంది చూడండి. ఇక్కడ రాజుగారు రాణిగారు కూర్చునేవారంట. ఇది అంత పెద్ద, ఎంత పెద్ద ప్రదేశమో. కిందేమో జనులు కూర్చునేవారంట. ఇక్కడ చాలా అందంగా డ్యాన్స్లు వేసేవారు. ప్రతి గోడకి కన్నాలు ఉన్నాయి చూడండి. ఆ కన్నాల దగ్గర వజ్రాలు పెట్టేవారంట. వజ్రం మెరిసిపోతూ ఉండేది. వీళ్ళు మంట వెలిగిస్తున్నప్పుడు ఆ వజ్రాల మీద రిఫ్లెక్షన్ వచ్చి చక్కగా రాజ్యం అంతా చాలా అందంగా మెరిసిపోతూ ఉండేదంటండి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా రామదాస్ గారి గురించి నేను ఒక వీడియో మీకు చెప్పే ఉంటాను. రామదాస్ గారు ఎంత భయంకరంగా ఎంత బందికాన అయిపోయారో చూసారండి. ఆయన రాములు వారు ఆంజనేయ స్వామి సీతాదేవి బొమ్మలు వేసుకొని వాళ్ళనే చూసుకుంటూ వాళ్ళ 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 గురించి పాటలు పాడుకుంటూ ఎన్నో హింసలు అనుభవించారండి. ఆయన భక్తులు కాబట్టి రామచిలుకను పంజరంలో పెట్టి పెంచడం వలన, రామచిలుక శపించడం వలన రామభక్తులు కాబట్టి తానీషా అన్న అతను అతన్ని అనుమానించి తన డబ్బును మందిరానికి వాడుతున్నారని అనుమానించి జైల్లో పెట్టి హింసించి మరలా రాములు వారే తానీషాకి నిద్దట్లో ప్రత్యక్షమయ్యి తన డబ్బులు మూటలన్నీ బంగారు నాణాలు తానీషా బెడ్రూమ్లో పెట్టడం, తను వెంటనే కళ్ళు తెరిచి చూశాక అరే నిజంగా రాములు వారే ఇవన్నీ ఇచ్చారా అని చెప్పి రామదాస్ గారిని దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకొని వదిలేయటం, తర్వాత తానీషా గారు కూడా రామభక్తులు అయ్యారని చెప్తారండి. ఇంత అందమైన గోల్కొండలో ఒక్కొక్క కొండకి ఒక్కొక్క చరిత్ర ఉందండి. ఎంత అందంగా ఉంది. ఇక్కడ చూసారండి ఎంత విశాలంగా ఉన్నాయో, చిన్న చిన్న గదులు గదులుగా, అంటే గోడలు పగిలిపోయి ఉన్నాయి చూడండి, కట్ కట్టుగా అయిపోయినాయి. ఇక్కడ అంట సైనికులు ఇల్లులు అంటండి, ఇక్కడ సైనికులు ఉండేవారంట. ఎంత బాగుందో చూసారా, ఎక్కడికక్కడండి ఒక పద్ధతిలో కట్టారు. ఈ చాలా బాగుంది. ఏదో వెళ్ళామా చూసామా అన్నట్టు కాకుండా పిల్లల్ని తీసుకొని ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి గైడుని దగ్గర పెట్టుకొని చక్కగా అతను చెప్తుంటే అన్నీ విని ఆనందించండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.